ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 136వ కీర్తన 23వ వచనము. మనము దీన దశలో నున్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం దీన దశలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడై ఉంటున్నాడు. మనకు దేవుడు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. మనము దీన మనస్సు కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఒక దినమున హెచ్చించే దేవుడు అంటున్నాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడు అంటున్నాడు. మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. ప్రతి పరిస్థితుల్లో మనం దేవుని స్తుతించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా మనము ఉండాలి. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. ప్రతి విషయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. దీన మనసు కలిగి ఉంటే దేవుడు మనలో దేవుడు నివాసం చేసే దేవుడే ఉంటున్నాడు. దీన మనసు గలవారిని దేవుడు లేవనెత్తే దేవుడే ఉంటున్నాడు. దీన మనసు మనము కలిగి ఉండాలి. విరిగిన హృదయమును మనము కలిగి ఉన్నట్టయితే దేవుడు మన హృదయాలలో నివాసం చేస్తాడు. మనతో దేవుడు అనుక్షణము మాట్లాడే దేవుడు అంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడే అంటున్నాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. దేవుడు మనకు సమృద్ధిని దయచేసే దేవుడు అంటున్నాడు. క్షేమాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, విడిపించే దేవుడే అంటున్నాడు. ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ విషయంలో కూడా భయపడకూడదు, జడియకూడదు. నేను మీకు తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుడు మనతో ఉండే దేవుడై ఉంటున్నాడు. మనం చూసినట్లయితే గిద్యోన్ని దేవుడు ధైర్యపరిచాడు. అదే రీతిగా దేవుడు మనల్ని ధైర్యపరిచే దేవుడై ఉంటున్నాడు. పౌలును కూడా దేవుడు బలపరిచినట్టుగా మనము చూస్తున్నాం. అదే రీతిగా దేవుడు మనల్ని బలపరిచే దేవుడు అంటున్నాడు. మోషేకు తోడై ఉండి నడిపించినట్టుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలకు కూడా దేవుడు తోడై ఉండి నడిపించాడు. అనుక్షణం వారిని దేవుడు కాపాడాడు, వారిని పోషించాడు. అదే రీతిగా దేవుడు మనకు కావాల్సిన అన్ని కూడా అనుగ్రహించే దేవుడే ఉంటున్నాడు. మనకు కావాల్సిన ఇవులన్నీ కూడా దయచేస్తాడు.
యోసేపుకు దేవుడు తోడై ఉండి ఘనపరిచినట్టుగా మనము చూస్తున్నాం. దేవుడు మనకు తోడై ఉండి మనల్ని ఒక దినమున ఘనపరిచే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా దీనదశలో ఉన్నప్పుడు ప్రభుని తండ్రి నాయన నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా మాలో దీన మనసు దయచే ప్రభ, తగ్గింపు దయచే ప్రభా. అయా విరిగిన హృదయంను దయచే ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా దీనుల పట్ల తన కృప చూపే దేవుడు, నా దీనులను లేవనెత్తే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నీకు వందనాలు నాయన. యేసయ్య కృంగిన సమయంలో ప్రభా అయా నువ్వు లేవనెత్తే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా, దేవానికి స్తోత్రాలు నాయన. అయా తండ్రి మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను ప్రభా అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఆదరించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, బలపరిచే దేవుడు నాయన, మాకు సహాయము చేసే దేవుడు తండ్రి, మాకు తోడు నడిపించే దేవుడు, మమ్మల్ని పోషించే దేవుడు నాయన, సమృద్ధి అనుగ్రహించే దేవుడు నాయన, ప్రతి అక్కరలు కూడా ప్రభా నువ్వు తీర్చే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతిదినం ప్రభు మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నువ్వు చేసిన మేలను బట్టి ప్రభా తనని స్తుతించేవారిగా మేము ఉండాలి ప్రభా. దివారాత్రులు మాటలు ధ్యానించేవారిగా మేము ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా, దేవానికి స్తోత్రాలు నాయన. అయా గిద్యోను ధైర్యపరిచిన దేవుడు నాయన తండ్రి, మమ్మల్ని కూడా ధైర్యపరిచే దేవుడు నాయన. మోషేకు తోడే నడిపించిన దేవుడు, మాకు తోడే నడిపించే దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా. అయా పౌలును బలపరిచి నడిపించినట్టుగా తండ్రి మమ్మల్ని కూడా బలపరిచి నాయన నడిపించే దేవుడు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు ప్రభా. మా దేశానికి అనుకరించండి అయ్యా, ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి ప్రభా. అయ్యా ఎవరి బాల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన, వారికి ఉన్న బాల సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన, వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించే దేవుడు మనల్ని ఘనపరిచే దేవుడు అంటున్నాడు. ఇప్పుడు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.